మోదీ సర్కార్ రైతన్నలకు తీపి కబురు అయితే అందించింది. 10 లక్షల మంది రైతుల ఖాతాలోకి ఆ అమౌంట్ అయితే జమ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. మధ్యతరగతి ప్రజలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది మన మోదీ సర్కార్. ప్రధాని మోదీ ఒకేసారి 10 లక్షల మంది అకౌంట్లో డబ్బులు జమ చేయనున్నారని అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనివల్ల చాలా మందికి ఊరట లభిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇంతకీ ఆ డబ్బులు దేనికోసం ఇస్తున్నారు, ఎప్పుడు అకౌంట్లో జమ అవుతాయి అనేది అయితే పూర్తిగా తెలుసుకుందాం. గ్రామీణ ప్రాంతాల్లోని లక్షలాది మంది అభ్యర్థులకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన మొదటి విడత డబ్బులను ప్రధాని మోదీ అయితే విడుదల చేయనున్నారు. దీని ద్వారా లక్షల మంది లబ్ధిదారులకు ఊరట అయితే లభించనుంది. ఈ సెప్టెంబర్ 15న గృహ ప్రవేశ కార్యక్రమం అయితే జరగనుంది. జంషెడ్పూర్లో ఇది ఉంటుంది. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ విషయాన్ని అయితే ప్రకటించారు. అంటే ఇంకో 4 రోజుల్లో లక్షల మందికి డబ్బులు అయితే జమ కానున్నాయి. రాష్ట్రాల గ్రామీణ అభివృద్ధి మంత్రులతో ఆన్లైన్ సమావేశంలో మాట్లాడిన చౌహాన్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారులకు 27.745 కోట్ల నిధులను అయితే విడుదల చేస్తారని అయితే చెప్పారు. జార్ఖండ్లో జరిగే ఈ కార్యక్రమంలో దాదాపు 10 లక్షల మంది లబ్ధిదారులు మొదటి విడత డబ్బులు అయితే పొందనున్నారు. ఇంకా అంగీకార పత్రాలు కూడా దీని ద్వారా ఇవ్వడం జరుగుతుందని అయితే చెప్పారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను వీరికి ఈ బెనిఫిట్స్ లభించనున్నాయని అయితే చెప్పారు. 2024 మార్చి నాటికి 2.95 కోట్ల ఇళ్లను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, వీటిలో దాదాపు అన్ని ఇళ్లకు ఆమోదం లభించిందని చౌహాన్ గారు చెప్పారు. వీటిలో 2.65 కోట్ల ఇళ్లు పూర్తయ్యాయని ఆయన వెల్లడించడం అయితే జరిగింది. 2023-24, 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకున్న 26 లక్షల మంది లబ్ధిదారులకు కొత్త ఇంట్లోకి వెళ్లే సమయంలో నిర్వహించే సాంప్రదాయ కార్యక్రమం గృహ ప్రవేశం కూడా అదే రోజు జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఎక్కువ మంది ప్రజలకు ఈ స్కీమును వర్తింపజేసేలా పథక నియమాలను అయితే సరళతరం చేసినట్లు ఆయన తెలిపారు. గతంలో ద్విచక్ర వాహనాలు, ఫిషింగ్ బోట్లు, రిఫ్రిజిరేటర్లు, ల్యాండ్లైన్ ఫోన్లను కలిగి ఉంటే ఈ స్కీమ్ వర్తించేది కాదు. అయితే ఇప్పుడు వీరికి కూడా ఈ స్కీమ్ వర్తింపజేస్తున్నారు. దీంతోపాటు కుటుంబంలో సభ్యుడు నెలవారీ ఆదాయ పరిమితిని 10,000 నుంచి 15,000 వరకు అయితే పెంచారు. భూ యాజమాన్యానికి సంబంధించిన రూల్స్ కూడా సరళించారు. దీనివల్ల చాలామందికి ఈ స్కీమ్ అందుబాటులోకి వచ్చిందని చౌహాన్ గారు అయితే తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఇదాన్ని 10 లక్షల మందికి ఈ విధంగా 10 లక్షల మందికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన మొదటి విడత డబ్బులను అయితే మోదీ గారు ఖాతాలో జమ చేస్తున్నారు.